అందరికీ నమస్కారం అండి. Welcome to my channel. సైకో ప్రేమికుడు ఈ పార్ట్ చూసే ముందుగా ప్రీవియస్ పార్ట్స్ ఎవరైనా మిస్ చేసి ఉంటే ముందు అవి చూడండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. ఇంకా ఏమాత్రం లేట్ చేయకుండా ఈ రోజు ఈ ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. విన్ను, నేను వెంటనే వెళ్ళాలి, నువ్వు ఎక్కడికి వెళ్ళాలో చెప్తే త్వరగా డ్రాప్ చేసేసి వెళ్తాను అంటూ కొంచెం టెన్షన్గా చెప్పాడు సాగర్. మీటింగ్ కోసం అంత టెన్షన్ పడుతూ మళ్ళీ డ్రాప్ చేస్తాను అంటావేంటి, నువ్వెళ్ళు, నేను క్యాబ్లో వెళ్ళిపోతాను అంటూ చెప్పింది వినూత్న. Are you sure? Problem ఏమీ లేదు కదా అడిగాడు సాగర్. నో ప్రాబ్లం అబ్బా, నువ్వు వెళ్ళబ్బా, నేను చూసుకుంటాను అని ఆమె చెప్పడంతో okay bye, so sorry for this అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు సాగర్. దాంతో అక్కడి నుంచి చిన్నగా నడుస్తూ ముందుకు వెళుతూ ఉంది వినూత్న. అప్పుడే ఆమె పక్కకి ఒక కారు వచ్చి ఆగింది. దాంతో అటువైపు తిరిగి చూసిన వినూత్నకి ఆ కారులో చాలా సీరియస్ గా కనిపించాడు అర్జున్. అతన్ని చూడగానే ఆమె పెదవులు చిన్నగా విచ్చుకోగా, ఏదో అర్జెంట్ పని ఉంది అని వెళ్ళిపోవాలి అని చెప్పారు సార్ గారు, మరి వెళ్లకుండా బయట నా కోసం వెయిట్ చేస్తూ ఉన్నారా అని మనసులో అనుకుంటూ కార్ డోర్ తీసుకుని కారులో కూర్చున్న తర్వాత, ఏంటి కన్నా అప్పుడే నువ్వు వెళ్ళిపోయిన పని అయిపోయిందా, వచ్చేసావు అంటూ ఉత్సాహంగా అడిగింది ఆమె. ఆమెకి సమాధానం చెప్పడం కాదు కదా, కనీసం ఆమె మొహం కూడా తిరిగి చూడకుండా ఆ కారుని వేగంగా అక్కడి నుంచి పోనిచ్చాడు అర్జున్. అలా వాళ్ళు ఆ కారులో జర్నీ చేస్తున్నంతసేపు ఏదో ఒక రకంగా అతన్ని మాట్లాడించాలి అని వినూత్న చెయ్యని ప్రయత్నం అంటూ లేదు. ఆమె ఎంత ప్రయత్నించినా కూడా అర్జున్ ఒక్క మాట కూడా ఆమెతో మాట్లాడలేదు. 10 నిమిషాల్లో ఆ కార్ ఇంటి ముందు ఆగింది. బాబోయ్, సార్ గారికి చాలా కోపం వచ్చినట్లుంది. ఇప్పుడు ఈయన గారి కోపం చల్లారడానికి ఎన్ని రోజులు టైం పడుతుందో ఏంటో అని మనసులో అనుకుంటూ అతన్ని చూస్తూ ఉంది వినూత్న. ఏంటి బయట ఇంకా ఏమైనా పెత్తనాలు ఉన్నాయా? కారు దిగకుండా ఆలోచిస్తూ ఉన్నావు? ఒకవేళ ఉంటే చెప్పు, నిన్ను అక్కడే వదిలేసి నేను నా దారిని వెళ్ళిపోతాను అని చాలా సీరియస్గా చెప్పాడు అర్జున్. ఆ మాటతో అతనిలో ఎంత కోపం ఉందో అర్థమవుతూ ఉండడంతో కొంచెం భయపడిన వినూత్న ఒక్క మాట కూడా మాట్లాడకుండా ఆ కార్ దిగేసింది. ఆ వెంటనే అక్కడి నుంచి ఫాస్ట్గా వెళ్ళిపోయింది ఆ కార్. వెళుతున్న ఆ కార్ వైపు చూస్తూ, వీడు ఎప్పుడు ఎలా ఉంటాడో ఏ మాత్రం తెలీదు. ఆ విషయం తెలిసి కూడా కెలికించుకున్నాను చూడు, నాకు లేదు బుద్ధి అని మనసులో అనుకుని ఉసూరంటూ ఆ ఇంటి లోపలికి వెళుతూ ఉంది ఆమె.
వంటగదిలోకి వచ్చి చిరుబుర్రులాడుతూ ఉన్న జయంతిని చూసి, నీకు ఏదైనా కోపం ఉంటే వెళ్ళి నీ కోడల దగ్గర చూపించు మమ్మీ. అసలు ఈ వంట చేతకాక నేనేడుస్తూ ఉంటే నువ్వు వచ్చి నేను చేస్తున్న దాన్ని మరింత చెడగొట్టకు అంటూ విసుక్కుంది సాహితీ. వాడే ఉంటే వీడితో పనేంటి అన్నట్లు ఈ ఇంట్లో నాకు అంత అధికారం ఉంటే ఇక్కడికి వచ్చి ఎందుకు ఏడుస్తాను? ఇది అంటే నాకు ఇష్టం లేదు అని తెలుసు. దాన్ని నేను కోడలుగా అంగీకరించను అనేది కూడా తెలుసు. అయినా కూడా దాన్ని ఇంటికి తీసుకురావడానికి నన్ను పంపించాడు ఆ ముసలోడు. అంటే ఏంటి దాని అర్థం? ఈ ఇంట్లో నా అభిప్రాయానికి విలువ లేదు అనే కదా? కోపంగా అరిచింది జయంతి. లేదు అని మళ్ళీ ప్రత్యేకంగా చెప్పడం ఎందుకు ఆంటీ? కళ్ళ ముందు కనిపిస్తుంది కదా అన్న వాయిస్ వాళ్ళకి వినిపించడంతో అటువైపు తిరిగి చూశారు వాళ్ళిద్దరూ. అక్కడ తమ వైపే చూస్తూ కనిపించింది ప్రీతి. ఆమెని చూసి, రామ్మ ప్రీతి, చూసావా మా పరిస్థితి ఎలా ఉందో? నువ్వు కోడలుగా రావాల్సిన ఈ ఇంట్లోకి ఏ ముహూర్తాన అది వచ్చిందో కానీ అప్పటి నుంచి నాకు నా కూతురికి ఈ కష్టాలు తప్పడం లేదు. ఈ మాట ఎవ్వరికి చెప్పినా నన్ను అస్సలు పట్టించుకోవడం లేదు. నన్ను మనిషిగా కూడా ఎవ్వరూ గుర్తించడం లేదు అంటూ తన బాధనంతా ప్రీతికి చెప్పుకుంది Jayanthi. You don't worry aunty, నేను వచ్చేసాను కదా, ఇంకా అంతా నేను చూసుకుంటాను. అతి త్వరలోనే అతిథిగా వచ్చిన నేను ఈ ఇంటికి కోడలుగా సెటిల్ అవ్వడం, ఇంటి కోడలుగా వచ్చిన అది ఈ ఇంటి నుండి బయటికి వెళ్ళడం జరిగిపోతుంది. దానికోసం ప్లాన్ మొత్తం సిద్ధం చేసుకునే వచ్చాను. అంతా నేను చూసుకుంటాను అని ప్రీతి అంటూ ఉండగా, ఏం చూసుకుంటారు మీరు అంటూ అక్కడికి వచ్చింది వినీల. దాంతో వాళ్ళందరూ కూడా ఆమె వైపు చూడగా వారి వైపు సీరియస్గా చూస్తూ కనిపించింది ఆమె. ఇదెప్పుడొచ్చింది? నా మాటలన్నీ కొంపతీసి వినేసిందా ఏంటి? ఒకవేళ వింటే కనుక వెంటనే నా ప్లాన్ గురించి ఆ ముసలోడికి చెప్పి నన్ను ఇక్కడ ఇప్పుడే ఇంట్లోంచి గెంటేయిస్తుంది. కాబట్టి కొంచెం దీని దగ్గర మంచిగా నటించడమే నాకు మంచిది అని మనసులో అనుకుని, అదే ఆంటీ నాకు వంట చేయడం సరిగ్గా రాదు, వంటలు ఉప్పులు కారాలు ఏమైనా ఎక్కువ తక్కువ అయితే చెప్పమ్మా అంటే, పర్వాలేదు ఆంటీ అంతా నేను చూసుకుంటాను అని చెప్తున్నాను అంతే అంటూ కొంచెం తడబడుతూ అంది ప్రీతి. ఓ అవునా, ఆ విషయంలో అయితే మీరు ఫుల్గా రిలాక్స్ అయిపోండి. ఎందుకంటే ఈ ఇంటి కోడల్ని నేను కదా, కాబట్టి ఈ ఇంటి పూర్తి బాధ్యత పూర్తిగా నాదే.
మా అత్తయ్య గారికి వంట చేయడం సరిగ్గా రాకపోయినా సరే దగ్గరుండి నేను నేర్పించి మరీ అందరికీ నచ్చేటట్లు, అందరూ మెచ్చేటట్లు ఆమెతో వంట చేయించి ఆమె వడ్డించేలా కూడా చేస్తాను. మీరు ఈ విషయంలో వరి అవ్వకండి. గెస్ట్గా వచ్చారు, గెస్ట్గానే ఉండండి. గోస్టులా మారాలని చూడకండి, చిన్నగా నవ్వుతూ అంది వినీల. ఆ మాటతో చాలా కోపం రావడంతో, గోస్ట్ అంటే గోస్ట్, నీ కంటికి నేను గోస్ట్లా కనిపిస్తున్నానా అంటూ సీరియస్ అయింది ప్రీతి. అయ్యో రామా, నేను అన్నదాని అర్థం మీరు గోస్టులా కనిపిస్తున్నారు అని కాదు ప్రీతి. ఇప్పుడు వచ్చి రాని మా అత్తగారి చేతి వంట రుచి చూసి చూసి అది మీ హెల్త్కి పడక నువ్వు పోయావే అనుకో, అప్పుడు నీ సోల్ పైకి పోకుండా ఇక్కడ గోస్టులా తిరుగుతుంది కదా, దాని గురించి చెప్తున్నాను. అయినా నా మంచి గురించి ఆలోచించి రిషి గురించి అంత వివరంగా నాకు చెప్పి నన్ను అతని జీవితంలోంచి తప్పించి నా జీవితాన్ని ఉద్ధరించాలి అని తాపత్రయపడిన నువ్వు నాకు గాడ్ అవుతావు గాని గోస్ట్ ఎందుకు అవుతావు? చిన్నగా నవ్వుతూ అంది వినీల. ఇది నన్ను తిడుతుందా లేక పొగుడుతుందా? అసలు దీని మనసులో ఉన్న ఉద్దేశం ఏంటి అని మనసులో అనుకుంటూ పళ్ళు కొరుకుతూ ఆమె వైపే చూస్తూ ఉంది ప్రీతి. ఇప్పటి వరకు చాలా ప్లాన్స్ వేసి బాగా అలసిపోయినట్లున్నావు, వెళ్ళి కాసేపు రెస్ట్ తీసుకున్నావు అంటే మైండ్ రీఫ్రెష్ అవుతుంది. ఆ తర్వాత ఎవరి కొంప ఎలా ముంచాలో కోల్చాలో అని బాగా ఆలోచించవచ్చు. తమరి కోసం గది కూడా రెడీ చేసి పెట్టినట్లున్నారు కదా, వెళ్ళి రెస్ట్ తీసుకోండి అని ఆమెకి చెప్పి, అత్తయ్య మంచిగా కాఫీ 2 కప్పులు కలుపుకొని తీసుకురండి. హాస్పిటల్కి వెళ్లే ముందు మీ అబ్బాయి గారు నాతో కలిసి కాఫీ తాగాలి అని ఓ తెగ ముచ్చట పడుతున్నారు. నేను హాల్లో వెయిట్ చేస్తూ ఉంటాను, త్వరగా తీసుకురండి అని ఆర్డర్ వేసి అక్కడి నుంచి వెళ్ళిపోయింది వినీల. పక్కనే ఉన్న కత్తి తీసి ఆమె కడుపులో పొడిచి పొడిచి చంపాలి అన్నంత కోపం వచ్చింది జయంతికి ఆమె ఆర్డర్ విని. అయినా కంట్రోల్ చేసుకుని పక్కనే ఉన్న గిన్నెని తీసి స్టవ్ మీద గట్టిగా సౌండ్ వచ్చేలా పెట్టింది ఆమె. దానితో వెళుతూ వెనక్కి తిరిగి చూసి చిన్నగా నవ్వుతూ, చెప్పడం మర్చిపోయాను, ఇందాక ఏంటి అన్నావు నువ్వు? రిషి నీ సగం భర్త అని కదా? ఆ మాటకి నేను అప్పుడే సమాధానం చెప్దాము అనుకున్నాను. కానీ కొత్త కోడలుగా ఇంట్లో అడుగు పెట్టే ముందు నీతో చెత్త డిస్కషన్ ఎందుకని ఆగిపోయాను. ఇప్పుడు చెబుతున్నాను, చెవులు పెద్దవి చేసుకుని బాగా విను. ఎంగేజ్మెంట్ చేసుకున్నందుకే అతను నీ సగం భర్త అయితే, అతనితో కలిసి అతనితో మూడు ముళ్ళు వేయించుకున్న నాకు అతను పూర్తి భర్త. మా బంధం ముందు తను నీ వేలికి పెట్టిన ఈ ఉంగరం ఎందుకు పనికిరాదు. కాబట్టి ఇంకా ఎక్కడా కూడా తనని సగం భర్త అని చెప్పకు. విన్నవాళ్ళు మొహం మీదే అంటూ చెప్పబోయేది ఆపేసి, వదిలే, ఆ మాట నేననడం ఎందుకు, నీకు ఆల్రెడీ అర్థమై ఉంటుంది కదా, మరి అది పరిస్థితి అర్థం చేసుకుని పద్ధతిగా నడుచుకో అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయింది వినీల. ఆమె అన్న మాటలకి కోపం పీక్స్కి వెళ్ళడంతో ఆ అంటూ గట్టిగా అరిచి తన కాలుని నేలకేసి గట్టిగా కొట్టింది ప్రీతి. అది చూసి దాని స్పీడ్ చూస్తూ ఉంటే ఇది ఇలా నేలకేసి కాళ్ళు కొట్టుకుంటూ టైల్స్ పగలగొట్టేయడం తప్ప ఇంకేమీ చెయ్యలేదనిపిస్తుంది. మనతో పెట్టుకుంటే మామూలుగా ఉండదు అన్న రేంజ్లో వార్నింగ్ ఇచ్చి వెళ్ళిపోతుంది పాప. ముందు ముందు ఏం జరుగుతుందో చూడాలి అని మనసులో అనుకుంది సాహితీ. హాస్పిటల్లో డాక్టర్ ముందు కూర్చుని ఉన్నారు మనోహర్, ప్రియాంక. ఆమె రిపోర్ట్స్ అన్ని చెక్ చేసి, ఫైన్ మిస్టర్ మనోహర్, ప్రియాంకకి తగిలిన గాయం పూర్తిగా మానిపోయింది, ఇంకా ఎటువంటి ప్రాబ్లం లేదు అంటూ చెప్పాడు డాక్టర్. ఆ మాట విని కొంచెం రిలాక్స్ అయ్యి, okay doctor, thank you, thank you so much అంటూ చెప్పి అక్కడి నుంచి ఆమెను తీసుకుని బయటకు వచ్చాడు మనోహర్. రెస్టారెంట్లో తన ముందు కూర్చుని ఉన్న అతని వైపు అయోమయంగా చూస్తూ ఉంది ఆమె. ఎప్పుడు కనీసం తిన్నావా అని కూడా అడగని మనిషి ఇప్పుడు నన్ను ఏకంగా రెస్టారెంట్కి తీసుకురావడం ఏంటి? ఇతనిలో ఈ మార్పుకి కారణం ఏమిటి అని ఆమె మనసులో అనుకుంటూ ఉండగా, ఏంటి ఎప్పుడు ఎక్కడికి తీసుకువెళ్ళని మనిషి ఈ రోజు రెస్టారెంట్కి తీసుకువచ్చాడు ఏంటి అనుకుంటున్నావా? ఆమెను చూస్తూ అడిగాడు మనోహర్. ఆహా అలా కాదు అని ముందు అన్నా సరే తల వంచుకుని అవును అన్నట్లు తల ఊపింది ప్రియాంక. చిన్నగా నవ్వుకుని, నాకు కూడా నిన్ను ఇక్కడికి తీసుకురావాలని ఏమీ అనిపించి తీసుకురాలేదు. నీతో ఒక ముఖ్యమైన విషయం డిస్కస్ చేయాలని తీసుకువచ్చాను అంటూ చెప్పాడు మనోహర్. ఆ మాటతో ప్రియాంక గుండెల్లో రాయి పడింది. ఏంటి అన్నట్లు సూటిగా అతని వైపు చూడగా భారంగా శ్వాస తీసుకుని వదిలి, నీతో కలిసి బ్రతకాలని నాకేమాత్రం లేదు ప్రియాంక. మన విడాకుల కోసం కూడా నేను అప్లై చేశాను అంటూ చెప్పాడు మనోహర్. ఆ మాటతో ప్రియాంక గుండెల్లో సూది గుచ్చినంత బాధ కలగగా కళ్ళల్లో నీళ్లు తిరిగిపోయాయి.
పరిస్థితులన్నీ బాగానే ఉండి ఉంటే ఈ పాటికి మనం విడిపోయి చాలా రోజులయ్యేది. కానీ అలా జరగలేదు అంటే దానికి కారణం మా నాన్నగారు. మొన్న రవి చేసిన గొడవతో నాన్నగారు ఎంతో కృంగిపోతున్నారో చూశాను. ఆయనకి ఆ పరిస్థితి మరొక్కసారి నా వల్ల రాకూడదు అన్న కారణంగానే విడాకులు ఇవ్వాలి అన్న నా ఆలోచనని వెనక్కి తీసుకున్నాను. నువ్వు కానీ నేను కానీ ఏ కారణంతో ఈ పెళ్లి చేసుకున్నా ఇకపై ఆ కారణాలన్నిటినీ పక్కన పెట్టి కలిసి బ్రతకడానికి ప్రయత్నిద్దాము. మనసులో ఏమాత్రం ప్రేమ అన్న ఫీలింగ్ లేకుండా ఒకరితో ఒకరు కలిసి బ్రతకడం అంటే కష్టంగానే ఉంటుంది. కానీ కొన్ని రోజులు కలిసి బ్రతికితే అదే అలవాటైపోతుందేమో. నా క్షేమం కన్నా పక్క వాళ్ళ క్షేమమే ముఖ్యం అనుకుంటూ మిలిటరీలో చేరిన వాడిని. అలాంటిది నా తల్లిదండ్రుల సంతోషం కోసం నిన్ను నా జీవితంలో ఉంచుకోలేనా అన్నాడు మనోహర్. అతను విడాకులు ఇవ్వను అనడం సంతోషంగానే ఉన్నా దానికి అతను చెప్పే కారణాలు ప్రియాంక మనసుకి అస్సలు నచ్చలేదు. మనసులో నా మీద ఇష్టం లేదు అంటూనే నాతో కలిసి బ్రతుకుతాను అని చెప్తున్నావు. అంటే నీ గదిలో ఉన్న వస్తువులతో పాటుగా నన్ను కూడా ఒక వస్తువులాగా అక్కడ నేను కూడా పడి ఉండాలి. అది కూడా మీ అమ్మా నాన్నల సంతోషం కోసం, అంతేనా? సూటిగా అతన్ని చూస్తూ అడిగింది ప్రియాంక. అంతేనా అంటే ఇంచుమించు అదే అర్థం వస్తుంది. కానీ దీనివల్ల నాకు వచ్చే ప్రయోజనం కన్నా నీకు వచ్చే ప్రయోజనం ఎక్కువే కదా. I mean నువ్వు ఏ ఉద్దేశంతో అయితే నన్ను పెళ్లి చేసుకున్నావో ఆ ఉద్దేశం నెరవేరినట్లే కదా. ఇంకా ఇలా నీ రాజకీయ భవిష్యత్తు కోసం కత్తితో పొడిపించుకోవడం, నీ మీద నువ్వే మర్డర్ ప్లాన్స్ చేయించుకోవడం లాంటివి ఏమీ చేయనవసరం లేదు అని మనోహర్ అంటూ ఉండగా ప్రియాంక ఫోన్ రింగ్ అయింది. అతని వైపు కోపంగా చూస్తూనే ఆ ఫోన్ లిఫ్ట్ చేసిన ఆమెకి అవతల వైపు ఉన్న వ్యక్తి ఏదో చెప్పడంతో, అవునా, ఎప్పుడు? నేను ఇప్పుడే వస్తున్నాను అని అంటూ ఆ కాల్ కట్ చేసి కంగారుగా అక్కడి నుంచి లేచి వెళ్ళిపోతూ ఉంది ఆమె. ఆమె అంత కంగారు పడడం చూసి, ఏమైంది? ఎక్కడికి? నేను వస్తానుండు అంటూ ఆమె వెనక వెళుతూ ఉన్నాడు మనోహర్. వెళుతున్నది కాస్త ఆగి, అవసరం లేదు మిస్టర్ మనోహర్, మనసులో పెట్టుకుని ప్రాణంగా చూసుకోవాల్సిన మనిషిని అందరి కోసం వస్తువులా చూసుకుంటాను అంటున్న మిమ్మల్ని ఎలా అర్థం చేసుకోవాలో నాకేమాత్రం తెలియడం లేదు. అయినా ఈ వస్తువు గురించి మీరు మీ టైం వేస్ట్ చేసుకోవడం అనవసరం. నా కోసం మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం కూడా నాకేమాత్రం నచ్చదు. నాకు అర్జెంట్ పని ఉంది, నేను చూసుకుని డైరెక్ట్గా ఇంటికి వచ్చేస్తాను. మీరు నా కోసం ఎక్కడికి రానవసరం లేదు అని చెప్పి అక్కడ నుంచి వెళ్ళిపోయింది ఆమె. వెళుతున్న ఆమె వైపు చూసి, వస్తువులా చూసింది నేను కాదు, నువ్వు. సమాజంలో నీ పరపతి పెంచుకోవడం కోసం నన్ను వస్తువులా వాడుకున్నది నువ్వు. ఈరోజు ఆ విషయం నేను డైరెక్ట్గా చెప్పేసరికి చాలా పౌరుషం పరుచుకు వచ్చిందే. నేను చూస్తాను ఈ పౌరుషం నిన్ను ఎక్కడి వరకు తీసుకువెళుతుందో అని అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు మనోహర్. వినూత్న ఇంటికి వచ్చి చాలాసేపు అవుతుంది కూడా, చాలాసేపు అవుతున్నా కూడా అర్జున్ ఇంటికి రాలేదు. అసలు ఏమైపోయాడు ఈ మహానుభావుడు? తో ఫ్రెండ్ కనిపిస్తే సరదాగా నాలుగు మాటలు మాట్లాడాను అని కోపం తెచ్చుకుని నా మీద అలిగి బయటకు వెళ్ళిపోయిన మనిషి ఎంతసేపు అవుతున్నా కూడా ఇంటికి చేరుకోలేదు. బాగా లేట్ అయిపోతూ ఉంది. ఇంత లేట్ నైట్ వరకు ఇంటికి రాకుండా ఉన్నాడంటే ఎక్కడ ఉండి ఉంటాడు అని ఆలోచించిన వినూత్నకి వినోద్ గుర్తొచ్చాడు. అవును, అర్జున్ ఎంతసేపు ఉన్నాడంటే ఖచ్చితంగా అది ఆ బేవర్స్ వెధవ దగ్గరికి వెళ్ళి ఉంటాడు. వీడికి బుద్ధి లేకపోతే వాడికైనా బుద్ధి ఉండాలి కదా. నీకు పెళ్ళయింది రా, నీ ఇంట్లో పెళ్ళి అయినా నీ పెళ్ళం ఉంది, నీకోసం ఎదురు చూస్తూ ఉంటుంది, త్వరగా వెళ్ళు అని పంపించాలి కదా. పంపడు. ఎందుకు పంపుతాడు? వాడికి అసలే ఒళ్ళంతా కొవ్వు. చెప్తాను వాడి సంగతి అని మనసులో అనుకుంటూ తన ఫోన్ తీసుకుని అతనికి కాల్ చేసింది వినూత్న. ఇది ఫ్రెండ్స్ ఈ రోజు స్టోరీ. ఈ ఎపిసోడ్ ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి. అలాగే ఈ స్టోరీ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. రేపటి ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు bye bye. Have a nice day friends.